నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel JAMUNA'S CORNER. ఈరోజు మనం చేసుకోబోయే స్పెషల్ ఐటమ్ వచ్చేసి ఖజోరీ అండి. Hyderabad special khajoori ఇంట్లోనే చాలా టేస్టీగా, సింపుల్గా, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా నా వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. పోతే ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ వరకు మైదా పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి హాఫ్ కప్పు వరకు బాంబే రవ్వ, అదే ఉప్మా రవ్వని వేసేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక 3 ఇలాచీ వరకు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పౌడర్ అనేది ఒకవేళ అవైలబుల్లో ఉంటే 1 కప్ వరకు షుగర్ పౌడర్ని వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా సోంపు, ఇంకా 2.5 స్పూన్స్ వరకు మనకి నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ మైదా పిండికి 2.5 స్పూన్స్ నెయ్యి అయితే సరిపోతుంది. ఒకసారి ఈ నెయ్యి మంచిగా మనకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి, చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా మనకి ఇట్లా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మంచిగా డోన్ అనేది మంచిగా మనం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ మనకి మూత పెట్టేసి పక్కన పెట్టి ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా చపాతీ పీట పైన ఇలా మనం ప్రెస్ చేస్తూ తర్వాత మనం ఇలా డైమండ్ షేప్స్లలో కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్స్ నచ్చితే ఆ షేప్స్లో కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వాటిని మనకి మీడియంగా కాగిన నూనెలో ఇలా లో మంట పైన ఇలా వేసేసి మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చాక మంటని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆయిల్లో నుండి తీసే 10 సెకండ్స్ ముందైతే హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పీల్చుకున్న ఆయిల్ మొత్తం వదిలేస్తుంది. ఫ్రై అయ్యాక తీసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, సారీ, నేను చూసుకోలేదు. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. కాస్త మనం చూసుకోకుండా ఉంచితే మాడిపోతాయండి, చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. Thank you for watching.